ఏంటమ్మా కోడిగుడ్లతో ఏం చేస్తున్నావు ఇవాళ?
కోడిగుడ్లతోన ఏం చేద్దామని ఆలోచిస్తున్నా.
పచ్చడి చేయమ్మా, చాలా బాగుంటుంది. చానాళ్ళు అయింది చేసి.
అవును చేస్తా, ఎప్పుడు కూరలు పులుసులు అన్నిట్లో వేసుకుంటామే కదా, పచ్చడి చేస్తా. మన వాళ్ళందరికీ కూడా చెప్దాం, బాగుంటుంది, చూపిస్తా. నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? రండి, ఈరోజు మనం కోడిగుడ్లతో పచ్చడి చేసుకుందాం. ఎలాగా పచ్చడి ఏంటి, పెద్దమ్మ ఎలా చేస్తుంది అని చూడండి. రండి చూపిస్తాను ఏం కావాలో. ఇగో అమ్మా కావాల్సిన పదార్థాలు. ముందుగా కోడిగుడ్లు ఇవి ఉడకబెట్టుకుందాము. దీంట్లో కావాల్సిన ఇదిగో పులుపుకి నిమ్మకాయలు, ఎంత పడితే అన్న, రెండు అని కాదు మూడు అని కాదు, ఎన్ని పడితే అన్నీ వేసుకుందాం.
ఎవరు పులుపు తగ్గట్టు వాళ్ళు.
వాళ్ళు పచ్చళ్ళు కదా, కొద్దిగా కారం ఉంటుంది, దానికి తగ్గట్టు పులుపు కూడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు తగినంత, కారం కూడా తగినంత వేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. అలాగే ప చెనక్కాయ నూనె ఇవమ్మా బాగుంటుంది.
పచ్చడికి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది కదా,
కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. రండి, గుడ్లు ఉడకబెట్టుకున్నాక అప్పుడు ముక్కలు కోసి మీకు చూపిస్తా ఎలా. ఇగో అమ్మ, గుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. చక్కగా ఇలా వేసుకుంటే చక్కగా గుడ్లు బాగా ఉడుకుతాయి, మెత్తగా ఉంటాయి, బాగుంటాయి కూడా, ఉడికి విడిపోకుండా ఉంటాయి.
విడిపోకుండా ఉంటుంది.
ఇగో అమ్మ, మన గుడ్లు ఉడికిపోయినాయి. చల్లారాక నేను అది తీసేసి పెంకు తీసేసి ఉంచాను. చల్లారిపోయినాయి, కట్ చేసుకున్నాం. రెండు అలా కట్ చేసి ఇగో అమ్మ ఇదంతా తీసేసుకుందాం, లోందంతా. దీంతో మనకు పని లేదు. ఎగ్గు అయితే ఎక్కువ ఎల్లో పనికిరాదు మనకి. ఎదుగట్లా ముక్కలు కట్ చేసి మన ఛానల్ చూడండి అమ్మా. ఇంకా మన ఛానల్లో చాలా వెరైటీలు ఉన్నాయి, పెద్దమ్మ చేసినవి చాలా ఉన్నాయి చూడండి. పచ్చళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయమ్మా, స్నాక్స్లు ఉన్నాయి, చక్కగా అందరికీ పనికొచ్చాయి ఉన్నాయి. మంచి మంచి వెరైటీలు ఉన్నాయమ్మా, చూడండి చూడండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా చూడండి అమ్మా, ఫోను యూట్యూబ్ చూసి పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి.
మన ఛానల్లో వెజ్ నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగుంటాయండి. నాన్ వెజ్ చాలా బాగా చేస్తారమ్మా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మట్టుకి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి.
కొత్తగా వంట నేర్చుకునేవాడు కూడా చూడండి అమ్మా, చక్కగా మీకు అన్నీ తెలుస్తాయి.
ఈజీ టిప్స్తో చెప్పుద్దండి అమ్మ.
ఇక అమ్మ ఇట్లా ముక్కలు కోసుకోవాలి, చక్కగా చిన్న చిన్న ముక్కలు కింద కోసుకుని ఈ వైట్. ఇక అమ్మ ప్యానం అయినా వేడెక్కిందిగా, ఇదిగో అర స్పూన్ వేస్తున్నా, ఎక్కువ లేవు కదా మన ఐదు గుడ్లే కదా, అర స్పూన్ వేస్తున్నా. కొద్దిగా ఈ లైట్గా కలర్ మారే మారేటట్టు వేయించుకుని అప్పుడు ఈ ఆవాలు కూడా వేడికి వేద్దాం, అంతే వేయించక్కర్లా. ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం.
చాలు, తీసేద్దాం. కళాయిలోనే కొంచెం ఆయిల్ పోసుకుందాం. గుడ్లు వేయించుకున్నాకి పచ్చడి సరిపడగా నూనె కాగిపోయింది. వేద్దాం ముక్కలు. ఇవి వేగుతున్నాయి కదమ్మా, కొద్దిగా పసుపు వేసుకుందాం, కొంచెం చాలు.
కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోద్దా?
ఏగాలి, ఏగితే ఎరుపు రంగు వస్తే చక్కగా బాగుంటాయి, క్రిస్పీగా తినడానికి కూడా ముక్క బాగుంటుంది.
ఎన్ని రోజులు నిల్వ ఉంటుందమ్మా ఈ పచ్చడి?
ఉంటుందమ్మా, బాగానే ఉంటుంది. అది అసలు ఎన్నో రోజులు నిలవ ఉండేదాకా ఉంటుంది. ఇక్కడ మన ఇంట్లో ఎవరింట్లోనూ ఉండదు.
ఉంచర్లే కానీ అలా మామూలుగా ఉండాలంటే ఒక వారం రోజులు ఉంటుందా?
ఉంటుంది చక్కగా. మన చిన్న చిన్న ఫంక్షన్లు వాటికి కూడా చేసుకోవచ్చు అమ్మ, వెరైటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
గుడ్లు ఉడకటానికి టైం పడుద్ది, పచ్చడి మటుకు త్వరగానే అయిపోతుంది.
అంతే అంతే అంతే. చల్లారిపోతే అన్నీ కలిపేసుకుంటాం. ఎగిపోయినాయి చూడండి, చక్కగా ఇలా ఎగిచ్చాక తీసేసుకుందాం. ఇదిగో అమ్మాయి, వేడి నూనెలోనే ఒక్క స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, ఎక్కువ అక్కర్లేదు.
స్టవ్ ఆఫ్ చేసాక వేసుకోవాలి అల్లం పేస్ట్.
వేస్తే చక్కగా ఏగుద్ది అంతే. తర్వాత కారం ఉప్పు అన్నీ కలుపుకున్నాం.
నూనె చల్లారాక కలుపుకోవాలమ్మా కారం ఉప్పు.
నూనె చల్లారాక కొంచెం మరి చేదు వస్తుంది కదా ఆవుపిండి అవన్నీ, ఇలాగా ఈ నూనెలో ఇది ఎగిపోద్ది. కట్టేసాను అంతే. ఇదిగో అమ్మ ఆయిల్ చల్లారిపోయింది కదా, ఒక్కటి వేసుకుందాం. ఇదిగో ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, వేసుకుని వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ వేసుకుందాం, ఎక్కువైతే కష్టం మళ్ళీ. ఇదిగో కారం, కారం కొంచెం ఎక్కువైనా పర్వాలా, ఉప్పు వేసుకోవచ్చు, మళ్ళీ నిమ్మరసం వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి వేద్దాం, బాగుంటుంది స్మెల్. ఆయిల్ ముందే దీంట్లో కొంచెం తక్కువ వేసుకోండి, కావాలంటే తర్వాత గుడ్డుని బట్టి మీరు ఆయిల్ చూసేసుకోండి. ఏం కొలతలు అవి ఉండవు దీనికి, చూసుకుండమే. ఏం ముక్కలు వేసేసుకుందాం. రసం నేను మూడు కాయలు తీసాను, ఎంత పడితే అంత వేసుకుందాం, చూసి మళ్ళీ వేసుకుందాం. పులుపు తగ్గట్టు వేసుకోండి. ఇది ఎక్కువ రోజులు ఉండక్కర్లేదమ్మా, ఒక్కరోజు ఒక ఇప్పుడు కలుపుకున్నాం అనుకో సాయంకాలం వేసేసుకోవచ్చు. ఈ పెద్ద ఎక్కువ ఏం ఇది అవ్వదు, నానక్కర్లా, ఎందుకంటే పులుపు ఉంది కదా నిమ్మరసం చక్కగా ఇవన్నిటికి పట్టేస్తాయి.
ఆవపిండి స్మెల్ లేకుండా ఉండటానికి సాయంత్రం వరకు వెయిట్ చేయాలి.
అంతే అంతే. ఈ నిమ్మరసంలో ఆవపిండి ఊరిందనుకో కలిపేసుకోవచ్చు, సాయంకాలం మనం అన్నంలో తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగో అమ్మ మన గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు పచ్చడి చూడండి, ఇలా చేసుకోండి చక్కగా. ఒక పూటన అంతే చాలు, సాయంకాలం వేసేసుకోవచ్చు. ఎందుకంటే కొద్దిగా మెంతులు ఆవాలు వేసాం కనుక.
చేదు లేకుండా ఉంటాయి.
నిమ్మకాయ మూలన అది ఇరిగిపోద్దులే, పెద్ద ఉండదు. చూడండి ఇలా చేసుకోండి చక్కగా. గబుక్కుని ఎవరన్నా వచ్చినా చక్కగా వేసేయచ్చు. పచ్చళ్ళు అయ్యి అన్నంలో గబుక్కుని పెట్టేయచ్చు మనం చక్కగా. రండి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. నిలవ కూడా ఉంటుందమ్మా, ఏమవుతుంది ఇది. చక్కగా ఎక్కువ రోజులు ఉండాలంటే ఎక్కువ పెట్టుకుంటే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కువ కావాలనుకోండి మీరు పెట్టుకుని ఒక రోజు రెండు రోజులు బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
పచ్చడి టేస్ట్ చూసాక ఎవరు నిల్వ ఉంచరు దీన్ని.
ఉంచడం ఉండదు కూడా ఇది, పిల్లలు కూడా తింటారు బాగా, ఎగ్ కదా.
ఉండదు.
రండి టేస్ట్ చూద్దాం. బా పుల్ల పుల్లగా కారం కారంగా చక్కగా చాలా బాగుందమ్మా. ఒక్కసారి చేసి చూడండి ఎలాగా పెద్దమ్మ ఎలా చేసిందో మీకు తెలుసుద్ది. ఇంకా మన ఛానల్లోకి వెళ్ళండి అమ్మా, ఖాళీగా ఉన్న టైంలో చక్కగా చూడండి. ఇంకొక మంచి వెరైటీతో రేపు కలుద్దాం. ఉంటానమ్మా.